పరలోక తండ్రి ఆరాధన, పరలోక తండ్రి ఆరాధన, పరలోక తండ్రి ఆరాధన,
పరలోక తండ్రి ఆరాధన, పరలోక తండ్రి ఆరాధన,
పరలోక తండ్రి ఆరాధన,
పరలోక తండ్రి ఆరాధన,
పరలోక తండ్రి ఆరాధన.
పరలోక తండ్రి ఆరాధన.
హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా, హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా. కలిసి పాడదాం.
హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా, హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా, హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా, హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా.
నా యేసు రాజా ఆరాధన, నా యేసు రాజా ఆరాధన,
నా యేసు రాజా ఆరాధన, నా యేసు రాజా ఆరాధన,
నా యేసు రాజా ఆరాధన,
నా యేసు రాజా ఆరాధన,
నా యేసు రాజా ఆరాధన,
నా యేసు రాజా ఆరాధన,
యేసునామం జై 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 క్రీస్తు నామం జై జై.
యేసునామం జయ జయ, క్రీస్తు నామం జయ జయ.
యేసు రక్తం జై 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 క్రీస్తు రక్తం జై జై.
యేసు రక్తం జయ జయ, జై క్రీస్తు రక్తం జయ జయ.
యేసునామం జై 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 క్రీస్తు నామం జై జై.
యేసునామం జయ జయ, జై క్రీస్తు నామం జయ జయ.
హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా. హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా.
హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా. హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా.
ఓ పావనాత్మా ఆరాధనా, ఓ పావనాత్మా ఆరాధనా.
ఓ పావనాత్మా ఆరాధనా, ఓ పావనాత్మా ఆరాధనా.
ఓ పావనాత్మా ఆరాధనా,
ఓ పావనాత్మా ఆరాధనా.
ఓ పావనాత్మా ఆరాధనా, పావనాత్మా ఆరాధనా. హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా. హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా.
హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా. హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా.
త్రియేక దేవా ఆరాధనా, త్రియేక దేవా ఆరాధనా.
త్రియేక దేవా ఆరాధనా, త్రియేక దేవా ఆరాధనా.
త్రియేక దేవా ఆరాధనా,
త్రియేక దేవా ఆరాధనా.
త్రియేక దేవా ఆరాధనా.
త్రియేక దేవా ఆరాధనా.
హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా. హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా.
హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా. హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా.
ఆరాధన ఆరాధన యేసయ్యకే, ఆరాధన ఆరాధన యేసయ్యకే.
ఆరాధన ఆరాధన యేసయ్యకే, ఆరాధన ఆరాధన యేసయ్యకే.
ఆరాధన ఆరాధన యేసయ్యకే.
ఆరాధన ఆరాధన యేసయ్యకే.
హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా.
హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా.
ఆరాధన ఆరాధన యేసయ్యకే.
ఆరాధన ఆరాధన యేసయ్యకే.
హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా.
హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా.
ఆరాధన యేసు ఆరాధన.
ఆరాధన యేసు ఆరాధన.
హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా.
హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. రెండు చేతుల పైకెత్తి ఈ ఉదయకాల సమయంలో దివ్య ప్రసాద ప్రభును మనం ఆరాధించుకుందాం. హల్లెలూయా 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 హల్లెలూయా. ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా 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 హల్లెలూయా. ఆరాధన ఆరాధన ఆరాధన. స్తుతి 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 స్తుతి. మహిమ మహిమ మహిమ. హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన ఆరాధన. అభిషేకం. హల్లెలూయా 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 హల్లెలూయా. హల్లెలూయా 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 హల్లెలూయా
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. యేసు యేసు.
పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన స్తుతి స్తోత్ర నమస్కారములు కలుగునుగాక.
పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన స్తుతి స్తోత్ర నమస్కారములు కలుగునుగాక.
పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన స్తుతి స్తోత్ర నమస్కారములు కలుగునుగాక.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, యేసువా మహిమ.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, యేసువా మహిమ.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దయగల దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ దివ్య సత్ప్రసాదం ముందు కూర్చొని నిన్ను ఆరాధిస్తూ ఉన్నా, నిన్ను స్తుతిస్తూ ఉన్నా, విజ్ఞాపనలు చేస్తూ ఉన్నా ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి.
దయగల దేవా, ఈ ఉదయకాల సమయములో నీ దివ్య సప్రసాదమందు కూర్చొని నిన్ను ఆరాధిస్తూ ఉన్నాము, నిన్ను స్తుతిస్తూ ఉన్నాము, విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాము. ప్రత్యేక బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, వారి యొక్క ప్రార్థనలు ఆలకించండి దేవా, వారి యొక్క విజ్ఞాపనములు స్వీకరించండి దేవా.
వారి యొక్క ప్రార్థనలు ఆలకించండి దేవా. వారి యొక్క విజ్ఞాపనములు స్వీకరించండి దేవా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
పరలోకము నుండి, పరలోకము నుండి నీ ఆశీర్వాదములు యేసయ్యా ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షిస్తున్న వారందరిపై, ప్రార్థన సహాయాన్ని కోరిన వారందరిపై కుమ్మరించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము.
పరలోకము నుండి, పరలోకము నుండి నీ ఆశీర్వాదములు యేసయ్యా, ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షిస్తున్న వారందరిపై, ప్రార్థన సహాయం కోరిన వారందరిపై కుమ్మరించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తూ ఉన్నాము.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మా ప్రార్థన సహాయమును అడిగిన వారందరినీ దీవించండి దేవా, ఆశీర్వదించండి దేవా.
మా ప్రార్థన సహాయమును అడిగిన వారందరినీ దీవించండి దేవా, ఆశీర్వదించండి దేవా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, hallelujah.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah, hallelujah.
కీర్తనల గ్రంథము పదకొండవ అధ్యాయం. నేను ప్రభువు శరణుజొచ్చి ఉన్నాను, నేను పక్షి వలె కొండలకు పారిపోమని మీరు నాతో చెప్పుటెందుకు? దుష్టులు విల్లు వంచి బాణము లెక్కుపెట్టి దొంగ చాటున సజ్జనులపై సంధించుటకై సిద్ధముగా ఉన్నారు. పునాదులే కూలిపోయినప్పుడు సజ్జనులు ఏమి చేయగలరు అని మీరు నాతో నుడువనేలా? ప్రభువు తన మందిరమున ఉన్నాడు, ఆయన సింహాసనము ఆకాశమున ఉన్నది.
అతడు భూలోకము మీదికి దృష్టి ప్రసరించి ఉన్నాడు. ఆయన కళ్ళు నరులందరినీ పరిశీలించి చూచును. ప్రభు మంచివారిని చెడ్డవారిని కూడా పరీక్షించి చూచును. హింసకు ఒడిగట్టు వారిని ఆయన అసహించుకొనును. ఆయన దుష్టుల మీద నిప్పు కణికలు అగ్ని గంధకము కురిపించును. వేడి గాల్పులతో వారిని శిక్షించును. ప్రభు నీతిమంతుడు, నీతి కార్యములనే ప్రేమించును. నీతిని కాంక్షించు వారు యథార్థవంతులను ఆయన దివ్య ముఖమును దర్శింతురు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
ప్రియులారా, మన దేవుడు నీతిమంతుడు, నీతి కార్యములను మాత్రమే ప్రేమించేవాడు. ఆ దేవాది దేవుని ఈ ఉదయకాల సమయంలో స్తుతించి ఆరాధించుదాం. వినయం గల వారిని ప్రభు దీవిస్తాడట. ప్రభు నీతిమంతుడు. మనం యథార్థముగా ప్రార్థన చేస్తే మన యొక్క ప్రార్థనను ఆలకించే దేవుడట. ఒక స్తుతి గీతాన్ని పాడుతూ ఆ దేవాది దేవుని మనం ఈ ఉదయకాల సమయంలో ఆరాధించుదాం, స్తుతించుదాం, కీర్తించుదాం. యేసయ్యా, నీవు ఒక్కడవే నీతిమంతుడు. ఈ ప్రపంచంలో నీతిమంతులు ఎవరు లేరయ్యా. ప్రభువా, గొప్ప దేవుడు, ప్రార్థన ఆలకించేవాడు. ఈ విజ్ఞాపన ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్న ప్రతి ఒక్క బిడ్డను దీవించుము దేవా, ఆశీర్వదించుము తండ్రి.
నీతిమంతుడు నీతిమంతుడు రక్షకుడు యేసు నీతిమంతుడు, నీతిమంతుడు నీతిమంతుడు రక్షకుడు యేసు నీతిమంతుడు. హల్లెలూయా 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 హల్లెలూయా
హల్లెలూయా, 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 హల్లెలూయా. నీతిమంతుడు నీతిమంతుడు రక్షకుడు యేసు నీతిమంతుడు.
నీతిమంతుడు నీతిమంతుడు రక్షకుడు యేసు నీతిమంతుడు.
నీతిమంతుని ప్రార్థన ఆలకిస్తాడు.
నీతిమంతుని ప్రార్థనను ఆలకిస్తాడు, నిత్యము ఆయుష్ను దయచేస్తాడు.
నీతిమంతుని ప్రార్థన ఆలకిస్తాడు, నిత్యం ఆయుష్ను దయచేస్తాడు.
నీతి కార్యములు నాతో చేయిస్తాడు,
నీతి కార్యములు నాతో చేయిస్తాడు.
నిత్యము నా విజయములో తోడుంటాడు. హరే
హల్లెలూయా, హలే హల్లెలూయా, హలే హల్లెలూయా, హలే హల్లెలూయా,
హలే హల్లెలూయా, హలే హల్లెలూయా, హలే హల్లెలూయా, హలే హల్లెలూయా.
నీతిమంతుడు నీతిమంతుడు రక్షకుడు యేసు నీతిమంతుడు.
నీతిమంతుడు నీతిమంతుడు రక్షకుడు యేసు నీతిమంతుడు. వినయము కలవారిని దీవిస్తాడు, దీన మనసు కలవారిని రక్షిస్తాడు. వినయము కలవారిని దీవిస్తాడు, మనసు కలవారిని రక్షిస్తాడు. సమయమైన మార్గములో నడిపిస్తాడు, సమమైన మార్గములో నడిపిస్తాడు. నా రాకపోకలందుతుంటాడు. హరే
హల్లెలూయా, హలే
హల్లెలూయా, హలే హల్లెలూయా, హలే హల్లెలూయా,
హల్లెలూయా, హలే
హల్లెలూయా, హరే హల్లెలూయా.
నీతిమంతుడు నీతిమంతుడు
రక్షకుడు యేసు నీతిమంతుడు. నీతిమంతుడు నీతిమంతుడు రక్షకుడు యేసు నీతిమంతుడు. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడిస్తున్న సందేశం లూకా శుభవార్త పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వాక్యం. దేవుడిస్తున్న చక్కని వాక్యం, తనను తాను హెచ్చించుకొనివాడు తగ్గింపబడను, తనను తాను తగ్గించుకొనివాడు హెచ్చింపబడును. ప్రియులారా, ప్రభు మనకిస్తున్నటువంటి ఒక సందేశం, నేర్పించే ఒక గుణపాఠం, వినయం అనేటువంటి పుణ్యాన్ని అలవరుచుకోవాలని ప్రభు బోధిస్తూ ఉన్నారు. వినయం అనేది అన్ని గుణాలకు తల్లి అట. యేసు ప్రభు మహా వినయవంతుడు. బైబిల్లో మనం చూస్తున్నాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి లేఖ రెండవ అధ్యాయం ఐదవ వచనం నుండి ఏడవ వచనం వరకు చదివినట్లయితే, ప్రభు దేవుని యొక్క కుమారుడై ఉండి కూడా తనను తాను రిక్తును చేసుకొని ఒక సేవకుడుగా జన్మించి సేవకు రూపము దాల్చి తన్ను తాను త్యజించుకొని ఆయన ఒక మనిషిగా జన్మించి మరణం వరకు, సిలువ మరణం వరకు విధేయుడాయను అని రాయబడింది. అలాంటి ఒక గొప్ప పుణ్యాన్ని మరణం వరకు, మరణించేంత వరకు వినయముతో జీవించినటువంటి దేవుడు యేసయ్య. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah.
ప్రియులారా, అందుకే మనం కూడా దేవుని బిడ్డలమైనటువంటి మనం కూడా ఇలాంటి ఒక గొప్ప పుణ్యాన్ని మనం కూడా అలవరుచుకోవాలి. ఎప్పుడైతే వినయంతో జీవిస్తామో, సిరాకు పుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడు నుండి ఇరవై వరకు వచనములలో దేవుని యొక్క వాక్యం బోధిస్తూ ఉంది. కుమారా, నీవు చేయి పనులన్నిట వినయముతో మెలుగుము. ప్రభు వినయాత్ములకు తన రహస్యములను ఎరిగించును. ప్రభు మహాప్రభావం కలవాడైనను వినమ్రుల పూజలు అందుకొనును. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
ప్రియులారా, మనం చేసే ప్రతి పనిలో వినయం ఉండాలి. నువ్వు ఎంత అధికుడవో అంత వినయాత్ముడవ కమ్ము అని బైబిల్లో రాయబడింది. అదేవిధంగా ప్రభు వినయాత్ములకు మాత్రమే తన యొక్క రహస్యాలను బయలుపరుస్తాడు. వినయముతో జీవించేవారు, వినయంతో ప్రార్థన చేసేవారి యొక్క ప్రార్థనలు ఆయన తప్పకుండా స్వీకరిస్తాడు.
మనలో ఉన్నటువంటి గర్వం, అహంకారం, అహంభావాన్ని మనం రూపుమాపమని ప్రార్థన చేద్దాం. దేవా, వినయం అనేటువంటి పుణ్యాన్ని నాకు ప్రసాదించు. ఈరోజు ఈ యొక్క విజ్ఞాపన ప్రార్థన సమయములో మనమందరం వినయముతో ప్రార్థన చేద్దాం. మన యొక్క విజ్ఞాపన ప్రార్థనలన్నింటినీ సమర్పించుదాం. ప్రార్థన సహాయపడిన వారందరినీ దేవుని యొక్క సన్నిధిలో సమర్పించుదాం. పాలక పుష్పరాణి వారి యొక్క కుటుంబాన్ని ప్రభు దీవించాలని ప్రత్యేకంగా ఈ ఆరాధనలో ప్రార్థన చేద్దాం. చిన్నాల శ్రీలక్ష్మి గారి వారి యొక్క కుటుంబాన్ని ప్రభు దీవించాలని, మంచి ఉద్యోగాన్ని దీవి దయచేయాలని, కుటుంబ సభ్యులందరినీ దీవించాలని వేడుకొందాం. సింహ జ్యోతి సిస్టర్ గారిని ప్రభు దీవించాలని, ప్రత్యేకంగా వారి యొక్క కుటుంబాన్ని ఆశీర్వదించాలని, మరణించినటువంటి వారి నాన్నగారు ఫ్రాన్సిస్ గారికి ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచేయాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. శ్యామ్ పరీక్ష రాయబోతూ ఉన్నాడు. దేవుడు వారికి మంచి జ్ఞానాన్ని దయచేయాలని ప్రార్థన చేద్దాం. ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్న రాజేష్ కుమార్ దేవరపల్లి వారి యొక్క కుటుంబాన్ని ప్రభు శాంతి సమాధానంతో నింపాలని వేడుకొందాం. ఎన్ ఫాతిమా వారి యొక్క కుటుంబాన్ని, వారి యొక్క సహోదరుడికి మంచి ఉద్యోగాన్ని ప్రభు దయచేయాలని ప్రార్థన చేద్దాం. గూడ రామకృష్ణ గారికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని దయచేయాలని, అదేవిధంగా బాలకృష్ణ గారికి నడవడానికి కావలసిన శక్తిని, బలమును, ఆరోగ్యాన్ని దయచేయాలని, ప్రత్యేకంగా ఆసుపత్రిలో ఉండగా దేవుడు మంచి స్వస్థతను దయచేయాలని ప్రే ప్రార్థన చేద్దాం. ప్రసాద్ గారి యొక్క కుటుంబాన్ని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మణి వారిని దీవించాలని, పంజాబ్ నుండి విశాఖపట్నానికి మంచి ట్రాన్స్ఫర్ వచ్చేలాగా ప్రభు దీవించాలని, అంతోని జస్విన్, థామస్ జితిన్ వారికి మంచి జ్ఞానమును దయచేయాలని వేడుకొందాం. పోలమరశెట్టి బాలరాజు యొక్క కుటుంబాన్ని ప్రభు దీవించాలని, బాలరాజుకి మంచి ఆరోగ్యాన్ని దయచేయాలని, మంచి భవిష్యత్తును ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. నాగవల్లిని దేవుడు తాకి స్వస్థపరచాలని ప్రార్థన చేద్దాం. జ్యోతిని ప్రభు దీవించాలని వేడుకొందాం. డివి రమణ, మోనిక, మధు, ప్రవస్తి, నైరా, రుజారియా వారందరినీ ప్రభు దీవించాలని, కుటుంబాన్ని ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం. మేరీ అనేటువంటి బిడ్డను ప్రభు దీవించాలని వేడుకొందాం.
శ్రీను గారి కుటుంబాన్ని ప్రభు దీవించాలని ప్రార్థన చేద్దాం. పుష్పలత గారిని, పుష్పలత సిస్టర్ను వారి యొక్క వారి యొక్క సభను ప్రభు దీవించాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. క్రాంతి కుమార్ దీవించాలని, అదేవిధంగా దాసు గారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయాలని ప్రార్థన చేద్దాం. సంధ్యారాణి వారి యొక్క కుటుంబాన్ని ప్రభు దీవించాలని, అదేవిధంగా అనోజ్ మనోజ్ బిడ్డలను దీవించాలని, అనోజ్కు మంచి జ్ఞాన వివాహం జరగాలని ప్రార్థన చేద్దాం. ఫాతిమా వారి వారికి మంచి గృహాన్ని ప్రభు కట్టుకునే విధంగా దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం. ప్రార్థన సహాయపడే వారు ప్రతి ఒక్కరిని బలిపీఠం చెంత సమర్పించి ఈ దివ్య సప్రసాద ప్రభు ప్రతి ఒక్కరిని ఉదయకాల సమయంలో ఆన్లైన్లో వీక్షిస్తున్న వారందరినీ, ఈ ప్రత్యక్ష ప్రసారములో పాల్గొంటున్న వారందరినీ ప్రభు దీవించాలని అమ్మా మరియ తల్లి మా కోసం మేము సమర్పించినటువంటి విన్నపాల కోసం మీ కుమారుని వద్ద వేడుకొనండి. దేవవర ప్రసాదం చేత నిండిన మరియు మా వందనము, ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మయుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియు మా వందనము, ప్రభువు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మయుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియు మా వందనము, ప్రభువు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మయుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
చేతులు జోడించి సాధ్యమైన వాళ్ళు మోకరించి దివ్య మందసములో ఉన్నటువంటి ఆ ప్రభు యొక్క ఆశీర్వాదాలు పొందుకుందాం. అనేక ప్రార్థన విన్నపాలు మరొకసారి సమర్పించి, దేవా నన్ను నా కుటుంబాన్ని ఈ రోజును ప్రత్యేకంగా దీవించు, చేపట్టబోయే ప్రతి ఒక్క కార్యాన్ని, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఆశీర్వదించమని, నీ రెక్కల చాటున నన్ను భద్రపరచమని ప్రార్థిస్తూ శిరములు వంచి ప్రభు యొక్క ఆశీర్వాదాలు స్వీకరించుదాం. ఆరాధన స్తుతి యేసువా, ఆరాధన స్తుతి యేసువా,
ఆరాధనా స్తుతి యేసువా, ఆరాధనా స్తుతి యేసువా, ఆరాధనా స్తుతి యేసువా, ఆరాధనా స్తుతి యేసువా.